కలెక్టర్ సెలవుపై ఇంటికొచ్చారు. సాదాసీదా దుస్తులు ధరించి ఆటోలో ఎక్కడికో వెళ్తున్నారు. మార్గమధ్యంలో చెక్పోస్టు వద్ద ఆటోను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు ఆటో డ్రైవర్ నుంచి డాక్యుమెంట్లు డిమాండ్ చేసి ఆ తర్వాత లంచం డిమాండ్ చేయడం ప్రారంభించారు. మీ వాహనానికి ఇన్సూరెన్స్ లేదు అని, పొల్యూషన్ సర్టిఫికెట్ లేదు అని, చలానా కట్ అవుతుందని పోలీసు చెప్పారు. ఆటో డ్రైవర్ చేతులు జోడించి, సార్, నేను తప్పు చేశాను అన్నాడు. నా దగ్గర కాగితాలున్నాయి, కానీ ఇంట్లో వదిలేశాను. నేను రేపు చూపిస్తాను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పాడు. అప్పుడు ఆ పోలీస్ కఠినంగా, లేదు, చలాన్ కట్ చేస్తాను. ఒకవేళ మీరు చలానాను కట్టడం ఇష్టం లేకపోతే అప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వండి అన్నాడు పోలీస్. ఇది విన్న కలెక్టర్ సాహెబ్ ఈ సంఘటన మొత్తాన్ని చూస్తున్నారు. ఆటో డ్రైవర్ వినయంగా అన్నాడు, సార్, నేనిప్పుడే ఇంటి నుంచి బయలుదేరాను. కిరాయి ఇప్పుడే ప్రారంభమైంది. నా దగ్గర డబ్బుల్లేవు. ఇప్పటి వరకు నేను కేవలం వంద మాత్రమే సంపాదించాను. నేను మీకు ఎక్కడి నుండి డబ్బు ఇవ్వగలను అన్నాడు. అప్పుడు ఆ పోలీసు వ్యంగ్యంగా జవాబిచ్చాడు, మీరు నిన్న సంపాదించుంటారుగా, ఆ డబ్బు ఎక్కడికి పోయింది? ఆ డబ్బు నాకివ్వండి అన్నాడు కోపంతో. ఆటో డ్రైవర్ నిరాశగా అన్నాడు, సార్, ఆ డబ్బు నిన్న ఖర్చయిపోయింది ఇంట్లోకి. నా వద్ద నిజంగా డబ్బు లేదు. దయచేసి నన్ను క్షమించండి. నేను మళ్ళీ అలాంటి తప్పు చెయ్యను. నేనిక ఎప్పుడూ నా కాగితాలను నాతో తీసుకువెళ్తాను అన్నాడు నెమ్మదిగా. ఈ మొత్తం సంభాషణ ఆటో వెనక కూర్చున్న కలెక్టర్ నిశ్శబ్దంగా వింటూ అన్నీ గమనిస్తున్నాడు. పోలీసులు ఆటో డ్రైవర్ను దోచుకునేందుకు అతడిని బెదిరించడం కలెక్టర్ చూశారు. కలెక్టర్ సాహెబ్ పోలీసులతో ఇలా అంటారు, ఇక్కడ మీ డ్యూటీ ఏంటి? చలానా కట్ చేసే హక్కు మీకెవరిచ్చారు? ఇది కరెక్టేనా? ఎవరితోనైనా ఇలాగే మాట్లాడతారా అన్నాడు. దాంతో ఆయనెవరో పోలీసులకు అర్థం కాలేదు. ఆ సమయంలో కలెక్టర్ చొక్కా, ప్యాంటు, చెప్పులు ధరించి సాధారణ దుస్తుల్లో సివిల్ డ్రెస్లో స్నేహితుడిని కలిసేందుకు ఇంటి నుంచి బయలుదేరారు. ఆ మాటలకు ఆ పోలీస్కి కోపం వచ్చింది. దాంతో ఆ కలెక్టర్ను దూషించడం ప్రారంభించాడు. కాలర్ పట్టుకుని ఆటోలో నుంచి బయటకు లాగి చెంపదెబ్బ కొట్టాడు. కానీ ఆ తర్వాత ఆ పోలీసుకు ఏమైందో ఊహించలేం. ఆ పోలీసు కలెక్టర్ను, ఆ ఆటో డ్రైవర్ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తాడు. అయినా కలెక్టర్ తన ఐడెంటిటీని బయటపెట్టడు. తాను కలెక్టర్ అని చెప్పడు. అయితే ఆ రాత్రి ఏం జరిగిందంటే, పోలీస్ స్టేషన్ మొత్తం హడావిడి చేయడంతో ఆటో డ్రైవర్ భయపడిపోయాడు. ఇంతకు అక్కడేం జరిగిందో చూద్దాం. మీ మనసును కదిలించే సంఘటన అక్కడ జరిగింది. ఈ సంఘటన చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూర్తి నిజానిజాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ యథార్థ సంఘటన రాజస్థాన్లోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. అతను ఒక కలెక్టర్. అతని పేరు అభయ్ ప్రతాప్ సింగ్. అభయ్ ప్రతాప్ తల్లిదండ్రులకు ఒక్కడే కుమారుడు. చిన్నప్పటి నుంచి ఆయన జీవితం పోరాటాలతోనే సాగింది. పదేళ్ల క్రితం ఆయన పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆ సమయంలో కలెక్టర్ తన తండ్రితో కలిసి కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మడానికి వెళ్లేవారు.
కష్టపడి ఈ డబ్బుతో రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు సంపాదించగలిగాడు. తన చదువుకు, తల్లిదండ్రులకు, కుటుంబానికి ఆసరాగా నిలిచేవాడు. ఆయన కృషి, పోరాటమే ఆయన విజయానికి పునాదిగా మారింది. అతను జీవితంలో మంచి వ్యక్తిగా ఉండాలని కోరుకున్నాడు. వారు ఎవరి ముందు తలవంచాల్సిన అవసరం లేకుండా ఉండేది. కానీ తరచూ ప్రజలు అతన్ని ఎగతాళి చేసేవారు, దూషించేవారు, అసభ్యకరమైన మాటలతో తిట్టి వెళ్ళిపోయేవారు. అయినా అతను వారికి ఎటువంటి హాని చెయ్యలేదు. ఇక్కడే అవమానం, నిరాశ అతని జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. కలెక్టర్ సాహెబ్ పేరు అభయ్ ప్రతాప్ సింగ్. తన గ్రామాన్ని, కుటుంబాన్ని వదిలి ఢిల్లీకి మకాం మార్చాడు. అక్కడ యూపీఎస్సీకి ప్రిపేర్ కావడం ప్రారంభించాడు. ఆ తర్వాత నాలుగైదేళ్లు రాత్రింబవళ్లు కష్టపడి శ్రద్ధగా చదువుకున్నాడు. చివరికి ఆయన శ్రమకు ఫలితం దక్కడంతో కలెక్టర్ అయ్యారు. తమ కుమారుడు ఇప్పుడు డిఎం అయ్యాడని తెలియడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అభయ్ ప్రతాప్ సింగ్ తన తల్లిదండ్రులతో ఈ ఆనందాన్ని పంచుకోవాలనుకున్నాడు. తన జీవితానికి కావలసినంత గౌరవాన్ని ఈ చదువుతో సంపాదించాడు. తన కుమారుడి చదువు కోసం ఎంతో ఖర్చు చేశాడా తండ్రి. కాబట్టి శిక్షణకు వెళ్లే ముందు ఇంటికి వెళ్లి తల్లిదండ్రులను కలుసుకుని వారితో పూజలు చేయించాలని, అప్పుడే వారి ప్రతిజ్ఞలు నెరవేరి అంతా సవ్యంగా సాగుతుందని అభయ్ భావించాడు. ఇప్పుడు కలెక్టర్ తన ఇంటికి తిరిగి రావడానికి సిద్ధపడతాడు. ఇక్కడే కొత్త కథ ప్రారంభమవుతుంది. సాహెబ్ తన తల్లిదండ్రులను కలవడానికి ఢిల్లీ నుండి ఇంటికి తిరిగొస్తాడు. కలెక్టర్ సాహెబ్ యూపీఎస్సీ పరీక్షకు ప్రిపేర్ కావడానికి తన గ్రామం నుండి బయలుదేరినప్పుడు అతనికి సెండాఫ్ ఇవ్వడానికి ఎవ్వరూ రాలేదు. కానీ ఇప్పుడు కలెక్టర్గా ఇంటికి తిరిగి రాగానే గ్రామంలో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తున్నాయి. ప్రతి ఒక్కరి ముఖంలో గర్వం కనిపిస్తోంది. తమ ఊరి అబ్బాయి ఇప్పుడు కలెక్టర్ అయ్యాడని గ్రామ ప్రజలు మిఠాయిలు పంచుకుని ఒకరినొకరు అభినందించుకుంటున్నారు. కలెక్టర్ మూడు నాలుగు రోజులు తల్లిదండ్రులతో కలిసి ఇంట్లోనే ఆ ఊర్లోనే ఉంటాడు అనుకున్నారు. అంత కలెక్టర్ అయినా కూడా తన తల్లిదండ్రులకు సేవ చేస్తాడతను. ఇంతలో ఒకరోజు అతని తండ్రి, నాయనా, నా మందులైపోయాయి, మార్కెట్కు వెళ్ళి నా మెడిసిన్ తెస్తావా అన్నాడు. సరే నాన్నా అని చెప్పి సాయంత్రం మార్కెట్కి వెళ్ళి మందులు తెచ్చుకోవడానికి వస్తాను అన్నాడు కలెక్టర్ సాహెబ్. ఇలా చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడి నుంచి కథ కొత్త మలుపు తిరుగుతుంది. ఆ సమయంలో కలెక్టర్కు సొంత కారు లేదు. ఎందుకంటే అతనికి కొత్తగా జాయిన్ అయ్యాడు. ఢిల్లీలో చదువుతున్నప్పుడు కూడా అతనికి ప్రైవేట్ క్యాబ్ కూడా లేదు. అతని తండ్రి కూడా హార్డ్ వర్కర్ కాబట్టి తనకు కారు అవసరం లేదు అనుకున్నాడు. కలెక్టర్ సాహెబ్ కాలినడకన ఇంటి నుంచి బయలుదేరి గ్రామ మార్గం గుండా వెళుతున్నాడు. అప్పుడు అతనికి మార్గమధ్యంలో ఒక పాత స్నేహితుడి నుంచి కాల్ వస్తుంది. ఈ మిత్రుడు గతంలో అదే గ్రామంలో ఉండేవాడు. కలెక్టర్ ఇంటి పక్కనే ఉండేవాడు. అయితే అతని తండ్రి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాడు. దీంతో నగరంలో స్థలం కొని అక్కడే ఇల్లు కట్టుకుని కుటుంబంతో సహా నగరానికి మకాం మార్చాడు.
కలవాలి మిత్రమా నిన్నొకసారి అని ఫ్రెండ్ని అడిగేసరికి అతని స్నేహితుడు కూడా, సరే మీరు మా ఇంటికి రండి అని చెప్పారు. ఇక్కడ కూర్చుని హాయిగా కలుసుకుని మాట్లాడుకుందాం, నువ్వు కలెక్టర్ అయ్యావని అమ్మకు కూడా చెప్పాను అన్నాడు. అమ్మ కూడా నిన్ను రమ్మంటోంది అని చెప్పాడు. ఇది విన్న కలెక్టర్ కాసేపట్లో ఇంటికొస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కలెక్టర్ సాహెబ్ తన మిత్రుడితో ఇలా అన్నాడు, నాకు కారు లేదు, నేను ఆటోలో వస్తున్నాను, కాసేపట్లో నేను మీ ఇంటికి వస్తాను అన్నాడు. దీని తర్వాత కలెక్టర్ తన గ్రామం నుంచి కొంచెం ముందుకు వెళతాడు. మార్గమధ్యంలో ఒక ఆటో రిక్షా డ్రైవర్ను కిరాయికి మాట్లాడుకుని ఆటోలో కూర్చుని సిటీకి వెళ్లడం మొదలు పెడతాడు. ఫ్రెండ్స్, ఆ సమయంలో కలెక్టర్ పూర్తిగా సివిల్ డ్రెస్లో ఉన్నారు. తన తండ్రికి మెడిసిన్ తీసుకురావడానికి మార్కెట్కు వెళ్లడంతో కేవలం చొక్కా, ప్యాంటు, సాధారణ చెప్పులు మాత్రమే ధరించాడు. కలెక్టర్ అయితే వేసుకునే బట్టలు సింపుల్గా ఉంటే ఏముంటుంది అనుకున్నాడు. ఏదేవైనా ఫ్రెండ్స్, అంత పెద్దవాడైనా సరే తన ఊళ్ళో ఇంట్లో ఉన్నప్పుడు సాధారణ దుస్తులు చెప్పులు ధరించి రిలాక్స్డ్గానే ఉంటారెవరైనా. ఆ సింప్లిసిటీలోనే నిజమైన ఆనందం ఉంది. అప్పుడే ఆటో రిక్షా నగరం వైపు వెళ్తోంది. ఈ ప్రయాణంలో కథ అకస్మాత్తుగా మలుపు తీసుకుంటుంది. మధ్యలోనే ఆటో డ్రైవర్ హఠాత్తుగా ఆటో నాపి కాసేపు వేచి చూడాలని కలెక్టర్కు చెప్పాడు. ఎదురుగా చెక్పోస్టుంది. అక్కడ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పుడు నేను వెళితే వీళ్లు నన్ను పట్టుకుని డబ్బులు అడుగుతారు అనుకున్నాడు డ్రైవర్. కలెక్టర్ ఆశ్చర్యంగా అడిగాడు, ఎందువల్ల మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు? మీ దగ్గర అన్నీ సరైన పత్రాలున్నాయిగా అన్నాడు కలెక్టర్. ఆటో డ్రైవర్, అవును బ్రదర్, నా దగ్గర పూర్తి పత్రాలున్నాయి, అంతా బాగానే ఉంది. కానీ ఈ పోలీసులు ఎటువంటి కారణం లేకుండా చలాన్ కట్ చేస్తారు అన్నాడు. ఏదో ఒక లోపం చూపించి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తారు అని చెప్పాడు. ఇది విన్న కలెక్టర్ ఆగ్రహించి, ఓకే, ఆ వ్యక్తులు మిమ్మల్ని ఎలా ఆపి మీ నుంచి డబ్బులు అడుగుతారో చూద్దాం, అటే వెళ్ళండి అన్నాడు. కానీ ఆటో డ్రైవర్ భయపడి, నో బ్రదర్, ఇలా చెయ్యకండి, నేను చాలాసార్లు పట్టుబడ్డాను, వీళ్ళు నా మాట వినరు, అందుకు విరుద్ధంగా నన్ను బెదిరించి డబ్బులు గుంజుతున్నారు అని చెప్పాడు భయంగా ఆటో డ్రైవర్. కలెక్టర్ కాసేపు ఆలోచించి, భయపడకండి, నేను మీతో ఉన్నాను, ముందుకు వెళ్ళండి, ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను అని చెప్పాడు. చెక్పోస్ట్ దగ్గర ఏం జరుగుతుందో కలెక్టర్కి ఇప్పటికీ అర్థం కాలేదు. తన జీవిత ప్రయాణంలో ఒక ప్రత్యేకమైన ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు. అన్నయ్య, నా పత్రాలు సరైనవే అయినప్పటికీ వాటిని పట్టుకుని డబ్బులు వసూలు చేస్తారు అని ఆటోరిక్షా డ్రైవర్ చెప్పాడు. నేను వాళ్ళున్న వైపుకు వెళ్ళను అని కూడా చెప్పాడు. కలెక్టర్ ఎలాగో అతనికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసి, నేను చెప్పేది మీకెందుకు అర్థం కావడం లేదు? అన్ని పేపర్లు సరిగ్గా ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ తప్పు చెయ్యకపోతే వారు మీ నుండి డబ్బెందుకు తీసుకుంటారు అన్నాడు. అది విన్న ఆటో డ్రైవర్కు కోపం వచ్చి, చూడు బ్రదర్, నీకంత హడావిడిగా ఉంటే దిగిపో అన్నాడు. మరో ఆటో తీసుకుని వెళ్ళిపో, కానీ నేనిప్పుడు ముందుకు వెళ్ళను. ఎందుకంటే నేనక్కడికి వెళితే ఈ వ్యక్తులు నన్ను ఖచ్చితంగా ట్రాప్ చేస్తారు. వారు నన్ను ట్రాప్ చేస్తే అప్పుడు నేను మామూలు చెల్లించాల్సి ఉంటుందని నాకు తెలుసు. నిజాయితీగా చెప్పాలంటే ప్రస్తుతం నా దగ్గర డబ్బులు కూడా లేవు.
ఆటో డ్రైవర్ మాటలు విని కలెక్టర్ అయోమయానికి గురవుతాడు. ఆటో డ్రైవర్ తన అనుభవం ఆధారంగా నిజాలే మాట్లాడుతున్నాడని, తన భయం నిజమని అర్థం చేసుకుంటాడు. అప్పుడు కలెక్టర్ ప్రశాంతంగా అతడిని తన వద్దకు పిలుచుకుని, చూడు, భయపడకు, అన్ని పత్రాలు సరిగ్గా ఉంటే చెప్పండి, వాళ్లకు నేను చూసుకుంటాను అన్నాడు. కాగితాలన్నీ ఉన్నప్పుడు డబ్బులెందుకు అడుగుతున్నారని పోలీసులను అడగడం మీ హక్కు. మీరు తప్పు చేయకపోతే మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. పోలీసులు అనవసరంగా మీ నుంచి డబ్బులు తీసుకోలేరు అన్నాడు. కలెక్టర్ మాటలు విన్న ఆటో డ్రైవర్ కాస్త శాంతించాడు. కానీ అతని ముఖంలో ఇంకా భయం, సంకోచం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కలెక్టర్ ఆయనకు వివరించి ఉండవచ్చు, కానీ తర్వాత ఏం జరుగుతుందో అతనికి తెలీదు. చెక్పోస్ట్ దగ్గరకు వచ్చేసరికి పరిస్థితి మారిపోయింది. అప్పుడు ఆటో డ్రైవర్ కొంచెం సంకోచంగా అన్నాడు, సార్, నిన్న నేను ఆటోని శుభ్రం చేస్తున్నాను. అదే సమయంలో నేను ఆటోలో ఉన్న కాగితాలను తీసి ఇంట్లో వదిలేశాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే పేపర్ కావాలని అడుగుతారు. కాగితాలు ఇంట్లో ఉన్నాయని చెబితే చలానా కట్ చేయడానికి ఏదో ఒక సాకు చెబుతారన్నారు. కాబట్టి నేను వెళ్ళొద్దనుకుంటున్నాను అన్నాడు. ఇది విన్న కలెక్టర్ కొంచెం సీరియస్ అయ్యి, సరే, ఒక విషయం చెప్పండి, ఈ ఆటో మీ పేరు మీద ఉంది, పేపర్ కూడా మీ ఇంట్లో ఉంది అన్నాడు కలెక్టర్. అప్పుడు ఆ డ్రైవర్, ఆటో నా పేరు మీదే ఉంది, అప్పుడే ఏడాది గడిచింది, నేను ఈ ఆటోని లోన్ మీద తీసుకుని దానికి డబ్బు చెల్లిస్తున్నాను అన్నాడు. అంతా బాగానే ఉంది, ఏ సమస్య లేదు, కానీ ఇప్పటికీ వీరు వేధించి డబ్బులు తీసుకుంటారు అన్నాడు భయంతో, బాధతో. అప్పుడు కలెక్టర్ సాహెబ్, సరే అయితే నేను ఆటో వెనక కూర్చున్నాను, వీళ్ళు మీ నుండి ఎంత డబ్బు అడుగుతారో చూద్దాం అన్నాడు. ఆ డబ్బంతా నీకు నేనిస్తాను, వాళ్ళకి నువ్విచ్చేయి, కానీ నువ్వు నన్ను తీసుకెళ్ళు, వారు మీ నుండి ఎంత డబ్బు అడుగుతారో నేను చూడాలి అన్నాడు. అప్పుడు ఆటో డ్రైవర్ కూడా, ఓకే అయితే నేను వెళతాను, కానీ వీళ్ళు ఎంత డబ్బు అడిగినా నేనివ్వను, మీరు చెల్లించాలి అన్నాడు. అప్పుడు కలెక్టర్, సరే నేనిస్తాను, మనం ఈ దారిలోనే వెళ్దాం అన్నాడు. అలా వెళ్తుండగా ఆ బార్కేడ్ వద్దకు చేరుకోగానే ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ అక్కడ నిలబడి ఉన్నారు. వారు ఆటో డ్రైవర్ను ఆపి పక్కకు పెట్టమని చెప్పారు. ఆటో డ్రైవర్ వెంటనే ఆటోను పక్కకు పెట్టగా ఒక కానిస్టేబుల్ అక్కడకు వచ్చి వాహనం పేపర్ చూపించమని చెప్పగా ఆటో డ్రైవర్ సమాధానం చెప్తాడు. సార్, ఆటోకి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు మా దగ్గరున్నాయి, కానీ ఒక చిన్న సమస్య ఉంది. నేను పేపర్లను ఇంట్లో వదిలేశాను. నేను ప్రతిరోజు తీసుకొస్తాను, కానీ ఈరోజు నేను అనుకోకుండా కాగితాలన్నీ మర్చిపోయాను. నేను ఈరోజు తీసుకురాలేదు, కానీ నేను ఎప్పుడైనా తిరిగి వస్తే నేను మీకు వాటిని చూపిస్తాను అన్నాడు. అప్పుడు పోలీస్ తన మొబైల్లో ఏదో చెక్ చేసి తర్వాత, మీ ఆటోకి పొల్యూషన్ పేపర్ లేదు, ఇన్సూరెన్స్ కూడా ఫెయిల్ అవుతోందని చెప్పాడు, కాబట్టి ఖచ్చితంగా చలానా చెల్లించాల్సి ఉంటుంది అన్నాడు. ఇప్పుడు ఆటో డ్రైవర్ చేతులు జోడించి క్షమాపణలు చెప్పి, సార్ నన్ను వదిలేయండి, నేను తప్పు చేశాను, పేపర్లు తీసుకొస్తాను, నా కాగితాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నాడు ఆటో డ్రైవర్. సరే, అవి తెచ్చే వరకు చలానా కట్టండి అన్నాడు పోలీస్. ఇప్పుడు ఆటో డ్రైవర్ ఏడుస్తూ, సార్ నేను సంపాదన కోసం ఇంటి నుంచి వెళ్తున్నాను, నేను కేవలం వంద రూపాయలు మాత్రమే సంపాదించాను. అలాంటప్పుడు నేను మీకు అది కూడా ఎలా ఇవ్వగలను? సరే, అసలు నేను మీకు ఎందుకు డబ్బివ్వాలి అని ఆటో డ్రైవర్ అడిగాడు. ఆ తర్వాత పోలీస్ అతనిని దూషించడం మొదలు పెడతాడు. అతనిని బెదిరించడం ప్రారంభిస్తాడు. మీరు కాగితాలు చూపించడం లేదు, దానికి మించి మీరు తప్పుగా ప్రవర్తిస్తున్నారు అన్నాడు పోలీస్. కలెక్టర్ ఆటో వెనక సీట్లో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఏమీ మాట్లాడకుండా అంతా వింటున్నారు. ఆటో డ్రైవర్ను పోలీసులు రెండు మూడు సార్లు చెంపదెబ్బ కొట్టి దూషించడం మొదలుపెట్టారు. అప్పుడు కలెక్టర్ సాహెబు పోలీసును అడిగాడు, అన్నయ్య, ఒక విషయం చెప్పండి, ఇక్కడ మీ డ్యూటీ ఏంటి? ఈ చలానాను కట్ చేసే హక్కు మీకెవరిచ్చారు? ఎందుకంటే చలానా కట్ చేసే హక్కు ట్రాఫిక్ పోలీసులకు మాత్రమే ఉంది. ఇక్కడ మీతో ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగాడా కలెక్టర్. అప్పటికే ఆ పోలీసుకు ఆటో డ్రైవర్ మీద కోపం వచ్చింది. అతని మైండ్ మొత్తం పాడైపోయింది. నగరానికి వెళ్తున్నది ఒక సాధారణ పల్లెటూరి మనిషి అనుకున్నాడు. బహుశా అది ఏదో పని నుంచి వచ్చి ఉండవచ్చు. అలా ఆలోచిస్తూ పోలీసు వెంటనే వెళ్లి కలెక్టర్ కాలర్ పట్టుకుని వెనక సీట్లో నుంచి బయటకు లాక్కొచ్చాడు. ఆ తర్వాత అతను వారిని బెదిరించి, మీరేం చేస్తున్నారు? మీరు ఏ పని చేయవలసి వచ్చినా మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళండి, మీ పని చెయ్యండి అని బెదిరించాడు. నేను అతనితో మాట్లాడుతున్నాను, మీరెందుకు మధ్యలో వస్తున్నారు అని అడిగాడు కలెక్టర్. నేను డ్రైవర్తో మాట్లాడుతున్నాను, మీరెందుకు మధ్యలో వస్తున్నారు అన్నాడు పోలీస్. అప్పుడు కలెక్టర్ మాట్లాడుతూ, మీకు యూనిఫామ్ ఉంటే మీరు కోరుకున్నది చెయ్యమని కాదు, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయాలనుకుంటే వారి నుంచి వసూలు చేసేస్తారా? యూనిఫామ్ అంటే ఇదేనా అని అడిగాడు. ఇదంతా విన్న పోలీసుకు చాలా కోపం వచ్చి కలెక్టర్ను అరెస్ట్ చేస్తాడు. రండి, నేనిక్కడ మీకు వివరణ ఇవ్వను, నేను మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి వివరిస్తాను అన్నాడతను. ఇప్పుడు కలెక్టర్ సాహెబ్ కూడా మౌనంగా ఉండి, సరే, నేను కూడా మీతో పాటు పోలీస్ స్టేషన్కు వస్తాను అన్నాడు. మీరక్కడ నాకేం వివరిస్తారో నేను చూస్తాను, అదే నాకు కావాలి అన్నాడు పోలీస్. దాంతో ఆ పోలీస్ ఆటో డ్రైవర్, కలెక్టర్ ఇద్దరినీ అరెస్ట్ చేశాడు. వారిద్దరూ పోలీస్ స్టేషన్కు చేరుకోగానే కలెక్టర్ సాహెబ్ పోలీస్ స్టేషన్కు వారిద్దరూ పోలీస్ స్టేషన్కు చేరుకోగానే కలెక్టర్ సాహెబ్ను ఓ కానిస్టేబుల్ గుర్తుపట్టాడు. అతను వెంటనే వారి వద్దకు వెళ్లి వారికి నమస్కరించడం ప్రారంభించాడు. సార్, మీరిక్కడికి ఎలా వచ్చారు? మీరు వారితో ఏం చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు ఎలా అరెస్ట్ చేశారు? మీ ఉద్దేశమేంటి? నాకొక విషయం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ కలెక్టర్ చిరునవ్వు నవ్వి, అయ్యో, నో ప్రాబ్లం, చిన్న పొరపాటు మాత్రమే జరిగింది. ఆ తర్వాత ఆ కానిస్టేబుల్ కాసేపు మౌనంగా ఉండి కలెక్టర్ పరిస్థితి చూసి ఇంకేం అడగడు. కానీ ఇదంతా ఎలా జరిగిందో ఇప్పటికీ అర్థం కావడం లేదని అతని ముఖం స్పష్టంగా చెబుతోంది. కొద్దిసేపటికి అన్ని అపోహలు తొలగిపోయాయి. కానిస్టేబుల్ సెల్యూట్ చేసి పక్కకు తిరిగి ఆ పోలీసును పిలిచి, ఆయనను ఎందుకు అరెస్టు చేశావు? ఆయన కలెక్టర్ కదా అన్నాడు. అతని మాటలకు ఆ పోలీసుకు షాక్ కొట్టినట్టయింది. ఆ సమయంలో తన ముందు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఆ సమయంలో అక్కడ ఏం జరుగుతుందో ఆటో డ్రైవర్కు కూడా అర్థం కావడం లేదు.
తర్వాత పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుళ్లందరినీ కలెక్టర్ ఒకే చోటకు పిలిపించి వివరణిచ్చారు. మీరు మీ నగరంలో ఈ విధంగా పనిచేస్తే ప్రజలు పోలీసుల గురించి ఏమనుకుంటారు మీరే చెప్పండి. బహుశా మీలాంటి పోలీసుల వల్లే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోతుంది అని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఆటో డ్రైవర్ తప్పు చేయలేదు, అయినా మీరు అతడి నుంచి వెయ్యి రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. రోజంతా కష్టపడినా వంద రూపాయలు వస్తాయో రాదో కూడా తెలియదు. కానీ ఏమీ చెయ్యకుండా వారి నుంచి చిటికెలో వెయ్యి రూపాయలు లాగేసుకుని మీ జేబులో పెట్టుకుంటారు. డ్యూటీలో ఉన్నప్పుడు మీకు నేర్పింది ఇదేనా? అప్పుడు కలెక్టర్ సాహెబ్ కానిస్టేబుల్కు చెబుతాడు, నేను ఆ ఆటో డ్రైవర్తో కూర్చోకపోతే నాకు ఈ విషయాలన్నీ తెలిసేవి కావు అన్నాడు కలెక్టర్. అప్పుడక్కడ భయాందోళన వాతావరణం నెలకొంది. చివరకు కలెక్టర్తో అసభ్యంగా ప్రవర్తించిన పోలీసును ఉద్యోగం నుంచి తొలగించి సస్పెండ్ చేసి శిక్ష వేశారు. అప్పుడు ఆ పోలీసు తన ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది. ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, బంధువుల నుంచి మంచి మనిషి అనిపించుకోవడానికి ఇప్పుడు తన జీవితంలో సక్రమంగా జీతం మాత్రమే తీసుకోవాలని అనుకుంటాడు. ఫ్రెండ్స్, మరి ఇలాంటి వారికి ఇలాగే జరగాలి కదా. అప్పుడే వారు తమ తప్పుల నుండి పాఠాలు నేర్చుకోగలుగుతారు. ఈ సంఘటన విన్న తర్వాత మీరేం చెప్పదలుచుకున్నారు? కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి.